జగద్గురు ఆదిశంకరులు రచించిన ప్రతి స్తోత్రం చాలా మహత్తరమైనది. అందులో ఉమామహేశ్వర స్తోత్రం ఒకటి. కేనోపనిషత్ ప్రకారం ఆలుమగల అన్యోన్యతకు, కలహాల నివారణకు, సౌభాగ్యాభివృద్ధికి, పరిపూర్ణ ఆయురారోగ్యాలకు ఈ స్తోత్రం ఒక సాధనం వంటిది. భర్త మాట వినకుండా దక్షయజ్ఞానికి వెళ్లిన దాక్షాయణి తన తండ్రి అయిన దక్షుడు పరమేశ్వరుని దూషించిన కారణంగా ఆ పరమేశ్వర లీలా వైభవాన్ని కీర్తించి తన భర్తను దూషించే తండ్రి ఇచ్చిన శరీరం నాకు వద్దని దక్షయజ్ఞంలో పడి శరీర త్యాగం చేసింది ఆ సతీదేవి. తర్వాత కొంతకాలానికి పర్వతరాజైన హిమవంతుడు మేనకాదేవి దంపతులకు పార్వతీదేవిగా ఉద్భవించింది. సతీదేవి వియోగంలో ఉన్న పరమేశ్వరుడు హిమవత్ పర్వతంపై తపస్సులో ఉండగా ఆ దేవి పరమేశ్వరుడిని పతిగా చేసుకునే ఉపాయాలు వెతుకుతున్న సమయంలో నారద మహర్షి ఉపదేశంతో తపస్సు చేయాలని అనుకుంది. తల్లిదండ్రులను అనుమతి కోరగా ఉమా అన్నారు. ఊ అనగా సంబోధన, మా అనగా వద్దు అని, అంటే వద్దు తల్లి అని వారించారు. తల్లిదండ్రులను ఒప్పించి అనేక సంవత్సరాలు పరమేశ్వరుడికై తపస్సు చేసింది ఆ ఉమాదేవి. శివుడు ఆ పార్వతి మనసు మార్చేలా చేయడానికి ఎందరినో పంపాడు. ఎవరు ఎంత నచ్చజెప్పినా నేను పరమేశ్వరుడినే వరిస్తానని ఆకులు కూడా తినటం మానేసింది. నిరాహారంగా తపం ఆచరించింది ఆ అపర్ణ. పర్ణం అంటే ఆకు. తినటం మానేసింది గనుక అపర్ణ. శివుడు సైతం మారువేషంలో వచ్చి చెప్పినా వినలేదు. ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఆ గిరిజాదేవి పరమేశ్వరుడిని తన వశం చేసుకుంది. ఆమె భక్తికి తపస్సుకు మెచ్చి శివుడు సైతం కరిగిపోయి అంగరంగ వైభవంగా ఆ జగన్మాతను వివాహం చేసుకున్నాడు. అటువంటి ఈ ఉమామహేశ్వరుల కథ విన్నవారికి ప్రతినిత్యం ఆ ఆదిదంపతులైన ఉమామహేశ్వర స్తోత్రం ప్రతినిత్యం చదివిన వారికి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. ఎవరు ఎన్ని మాటలు చెప్పి భార్యాభర్తలను విడగొట్టాలని చూసినా అవి అన్నీ నిష్ప్రయోజనం అవుతాయి. భార్య మాట భర్త, భర్త మాట భార్య తప్పకుండా గౌరవిస్తుంటారని కేనోపనిషత్ చెప్తోంది. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ప్రయతః ప్రణవోంకారం ప్రణవం పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.